అక్కడ చూపించండి సర్టిఫికేట్ ఫోటోలు అక్కడ చూపించండి. ఓకే అయితే ఓకే చెప్పండి. ఇక అనంతసాగరం మండలం పిలుస్తాను రండి. వెంకటరెడ్డి గూడూరు, రాజయ్య చంద్ర, తిరుపాలు చిత్తు, సుబ్బరాయుడు రాటకొండ. నిలబడు, నలుగురు ఐదుగురు అక్కడ నిలబడు. రా, నువ్వు కూడా రా, రా, తమ్ముడా రా, ఇక్కడ నిలబడండి. వాళ్ళిద్దరు నిలబడు. బాబు, దీని పేర్లు మళ్ళీ మీ నేను మార్చుకోవాలా? పిలిచిన వాళ్ళే రండి పైకి. నిలబడు, అంటే నిలబడు, నిలబడు, అటు చూపి. వీళ్ళు అనంతసాగరం మండలం నుంచి సుపరిపాలనలో భాగంగా పనిచేసినటువంటి వాళ్ళని కేంద్ర పార్టీ కార్యాలయం గుర్తించి పంపించినటువంటి సర్టిఫికేట్లు. దయచేసి మిగిలిన వాళ్ళకి కూడా మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా మిగిలిన వాళ్ళందరితో కలిసి సరిచేసుకోండి. తీయండి తీయండి. ఆత్మకూరు రూరల్ వెంగయ్య కొమ్మన గొటికెర్లపాడు, నర్సారెడ్డి పడకండ్ల, సాతనూరు సాతానుపల్లి, పెంచల పెంచలరావు గట్టుపల్లి, వెంగయ్య శ్యామల బోయిన్ చిరువెళ్ళ, మాధవ్ ఇర్ల, మాధవ్ కాదు మధు తిరువెళ్ళ కండ్రిగ. పిలిచిన వాళ్ళ వరకు ఇటు నిలబడండి.